రాజధాని గురించి రాజధాని అభివృద్ధి వికేంద్రీకరణ ఉండాలి కానీ రాజధాని వికేంద్రీకరణ కాదు స్ట్రాటజిక్ అడ్మినిస్ట్రేటివ్ సెంటర్ రాజధాని అంటే ఈ రోజున రాజధాని అంటే మూడు చోట్ల పరిగెట్టాల్సి వస్తుంది వ్యూహాత్మక పరిపాలనా కేంద్రం రాజధాని అంటే అమరావతి రాజధానిగా ఉంటుందని చెప్పి ఇంకొక మారు ఈ తాడేపల్లి ఈ తాడేపల్లె గూడెం ఈ సబ్ జెండా సభ నుంచి ఇంకొక మారు ఉద్ఘాటిస్తున్నాం మూడు రాజధాను లాంటి ఐడియాలు ఈ మూడు ముక్కల ఆలోచనలు ఈ మూడు ముక్కల ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారు చెప్పారు రెండు వేల పద్నాలుగులో జగన్ కి అధికారం వస్తే ఆ రోజున రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు ఉన్నారు మోదీ గారు ఉన్నారు నేనున్నా మిగతా అందరూ ఉంటే చంద్ర మోదీ గారు ఒకటే మాట ఉన్నారు ఈ ఎలయన్స్ ని కాకుండా జగన్ ని తీసుకొస్తే స్కామ్ ఆంధ్ర అవుతుంది అనేది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగుకి ఇది దోపిడీకి గురైన ఆంధ్ర అయింది ఈ రోజున ఉద్యోగాలు లేవు జీతాలు సంపాదించలేరు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు ప్రజల సొమ్ము ప్రజలకు పంచి తనే తన దాన కన్నులా మాట్లాడుతున్నాడు జగన్ అరే మీ తాత సంపాదించిన ముళ్ళు ఇవ్వడానికి తాత సంపాదించిన ము ఇది ప్రజలు కష్టపడి కట్టిన టాక్స్ నుంచి వచ్చిన డబ్బు వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇవ్వడం అది వాళ్ళ హక్కు అది నీకు నువ్వు దాని విచ్చే దానం కాదు ఇది మర్చిపోకేది ప్రభుత్వ ఉద్యోగులను మోసం చేశాడు సిపిఎఫ్ అని చెప్పి ఉద్యోగుల్ని మోసం చేశాడు అంగన్వాడీ కార్యకర్తలను మోసం చేశాడు దివ్యాంగులకి మోసం చేశాడు కౌలు రైతులు గిట్టుబాటు ఇవ్వకుండా కౌ రైతులకి ఇళ్ల పట్టాల్లో దోపిడీలు ప్రజల వద్దకి పాలన ప్రజల వద్దకి పాలన అంటే భీమ్లా నాయక్ సినిమాలకి కలెక్టర్లు కూర్చోబెట్టి టికెట్లు అమ్మించడం తప్ప ప్రజల వద్దకి పాలన ఇంకెక్కడ కనిపించలేదు ఇక్కడున్న యువతను చూసి ఒకటే మాట్లాడుతున్నాం నేను ఉన్నది ఇక్కడ మీకు పది కేజీల బియ్యం ఐదు వేల రూపాయలు ఇవ్వడానికి కాదు మీకు పాతిక సంవత్సరాల భవిష్యత్తు ఇవ్వడానికి పాతిక సంవత్సరాల బంగారు భవిష్యత్తు ఇవ్వడానికి పదివేలు పథకం చేతిలో పెట్టి పదివేల రూపాయలు మీ చేతిలో పెట్టడమా లేదంటే మీకు లక్ష రూపాయలు సంపాదించే మార్గం చూపించడమా అని మీరు నిర్ణయించుకోండి నేనే మా అన్నయ్య నాకు యాక్టింగ్ ట్రైనింగ్ ఒక స్కూల్లో పంపించాను అన్నాను నాకు డబ్బులు సంపాదించుకునే మార్గం చూపించాడు పని చేసే మార్గం చూపించాడు ఆ పని చేసే మార్గం చూపిస్తేనే మీకు భవిష్యత్తు ఉంటుంది నాలాంటి వాడు ఆ చేసే మార్గం ఉండబట్టే కౌలు రైతులకు ఇన్ని కోట్ల రూపాయలు స్వచ్ఛందంగా ఇవ్వగలిగాం అలాగే మీ చేతుల్లో కూడా డబ్బులు ఉండాలి భవిష్యత్తు ఉండాలి సంపాదించుకునే మార్గాలు ఉండాలి నేను ఎందుకు చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకున్నా తెలుగుదేశంతో అంటే ఆయన ఒక నవ నగరాన్ని నిర్మించిన వ్యక్తి ఉపాధి కల్పించిన వ్యక్తి పారిశ్రామికులు పారిశ్రామికవేత్తల్ని తరలించిన వ్యక్తి స్వచ్ఛందంగా వచ్చిన వ్యక్తి ఆయన చాలా కావాలి రాష్ట్రానికి అందుకనే పొత్తు పెట్టుకున్నాం ఇంతమంది యువతున్నారు కులాల గణాంకాలు తీస్తారు ఏ కులంలో ఎంతమంది ఉన్నారు ఎవరికి ఓటేస్తారని గణాంకాలు తీస్తారు కానీ ఇక్కడ ఉన్న యువతలో ఎంతమందికి ఏ ప్రతిభ దాక్కుని ఉంది ఎంత సమర్థత దాక్కుని ఉంది వారి యాస్పిరేషన్లు ఏంటి వారి ఆశలేంటి వారి ఆశయాలు ఏంటి ఏ ఒక్కరని అడిగారా ఈ రోజు దాకా జగన్ అనేవాడు వచ్చి అడిగాడు ఈ రోజు నాను మీరు ఓట్లు వేయండి ఐదు వేలు పడేస్తాం మీరు ఓట్లు వేయండి మీకు ఐదు వందల రూపాయలు రోజు పెన్షన్ మీకు డబ్బులు పడేస్తాం అనేవాడి తప్ప మీకు ఏ కోరికలు భవిష్యత్తుకు పాతి సంవత్సరాల తర్వాత మీకు ఎలాంటి ఉద్యోగాలు ఇస్తే బాగుంటుంది ఎలాంటి స్కిల్స్ ఇస్తే బాగుంటుంది ఏమన్నాడని ఆలోచించాడా యువ ముఖ్యమంత్రి యువ ముఖ్యమంత్రి అంటే దేనికి దొంగల పెట్టడానికి యువ ముఖ్యమంత్రి మీ యువతకి చెయ్యిన వాడికి మీరు వెంటబడే ప్రయోజనం ఏంటి నా అభిమానులకు కూడా చెప్తా ఉన్నాను నన్ను కాదని మీరు జగన్ జగన్కి ఓటేశాడు మర్చిపోరు ఈరోజున మీరు సఫర్ అవుతున్నారు నేను కాదు మీ భవిష్యత్తు కోసం వచ్చే నేను రోడ్ల మీదకి శుభ్రంగా కోట్లు సంపాదించుకునే మార్గాలు ఉన్నాయి నా దగ్గర యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయి అన్ని కాదును కొన్ని ఎందుకు వచ్చాను డరే నేలే మన మనుషులే మన వాళ్ళే పెట్టి తప్పనబెట్టి తప్పనబెట్టితే నేను రెండు చోట్ల ఓడిపోయాను రెండు చోట్ల బాధ లేదు నిలబడ్డా రెండు చోట్ల ఓటమి బాధ మీకు ఎలా ఉంటుందో తెలుసా ఒక ఎగ్జామ్ పోతే మీకు బాధ ఎలా ఉంటుందో విద్యార్థికి తెలుసు అలాంటిది నేను రెండు చోట్ల ఓడిపోతే నేను నిరాశ నైరస్యం నైరాశ్యం బాధ ఉండింది ఒకటే గుర్తుపెట్టుకున్నా ట్రైన్ లో డర్బన్ లో దక్షిణాఫ్రికాలో గాంధీని గెంటి వేయ ట్రైన్ లో నుంచి గెంటి వేయబడ గాంధీ గారు గుర్తొచ్చారు ఏ ఆటుపోట్లు తీసుకోకుండా మన